Salaar సినిమా విడుదలయ్యి నిన్నటికి వారం రోజులు పూర్తయింది. మరి ఈ వారం రోజుల్లో అసలు ఈ సినిమాకు వచ్చింది ఎంత, ఇంకా రావాల్సింది ఎంత, డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాకు పెట్టింది ఎంత, ఇంకా ఎన్ని కోట్లు వస్తే డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు, ఏ ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళారు, అలాగే ఏ ఏ ఏరియాలో ఇంకా ఎన్ని కోట్లు రావాల్సి ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా salaar సినిమాకు ఈ వారం రోజుల్లో ఏ రోజు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి అన్నది రోజుల వారీగా లెక్కలను చూద్దాం. salaar సినిమాకు మొట్టమొదటి రోజు 97 కోట్ల 49 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు ప్రపంచవ్యాప్తంగా వచ్చాయి. ఇక రెండో రోజు నాడు ఈ సినిమాకు కలెక్షన్లు సగానికి సగం తగ్గిపోయాయి. రెండో రోజు నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 45 కోట్ల 78 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక మూడో రోజు నాడు ఈ సినిమాకు కలెక్షన్లు స్టడీగా ఉన్నాయి. మూడో రోజులు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 42 కోట్ల 40 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక నాలుగో రోజు సోమవారం క్రిస్టమస్ పండుగ కావడంతో ఈ సినిమాకు బాగానే కలిసి వచ్చింది. నాలుగో రోజు salaar సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 36 కోట్ల 50 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక ఐదో రోజు నుంచి అసలు ఆట మొదలైందనే చెప్పవచ్చు. వీకెండ్ ముగిసింది, క్రిస్మస్ పండుగ కూడా అయిపోయింది. సో వర్కింగ్ డేస్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి salaar సినిమా కలెక్షన్లు కూడా చాలా వరకు తగ్గిపోయాయి. ఐదో రోజు salaar సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 18 కోట్ల 80 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక ఆరో రోజు కూడా అదేవిధంగా కలెక్షన్లు తగ్గిపోయాయి. ఆరో రోజు ప్రపంచవ్యాప్తంగా salaar సినిమాకు అక్షరాల 12 కోట్ల 80 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ఏడో రోజు అంటే నిన్న ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 13 కోట్ల 47 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయన్నమాట. సో 97 కోట్ల షేర్ కలెక్షన్లతో మొదలైన salaar సినిమా కలెక్షన్లు ఏడో రోజు నాటికి 13 నుంచి 15 కోట్ల రూపాయల రేంజ్లోనే పడిపోయాయి. అఫ్కోర్స్ ఎంత పెద్ద సినిమాకు అయినా ఇదే పరిస్థితి ఉంటుందనుకోండి, అది వేరే సంగతి. ఇక ఏరియాల వారీగా salaar సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత, అలాగే ఈ సినిమాకు ఆయా రోజుల్లో ఎంత వచ్చింది, ఇంకా ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది అన్నది ఇప్పుడు చూద్దాం. salaar సినిమాకు నైజాం ఏరియాలో అంటే తెలంగాణ ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు 60 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. మైత్రి మూవీ మేకర్స్ వల్లే ఈ సినిమా నైజాం హక్కులను కొనుగోలు చేశారు. 60 కోట్లు పెట్టి ఈ సినిమా హక్కులను కొంటే తెలంగాణ మొత్తం మీద మొదటి వారం రోజుల్లో salaar సినిమాకు అక్షరాల 62 కోట్ల 71 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. సో నైజాం ఏరియాలో salaar సినిమా లాభాల్లోకి వెళ్ళినట్టే లెక్క. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టి అదనంగా ఈ సినిమాను కొన్న మైత్రి మూవీ మేకర్స్ వారికి 2 కోట్ల 71 లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసిందన్నమాట. ఇక రాబోయేది అంతా మైత్రి వాళ్లకు లాభాలే. ఇక రాయలసీమ జిల్లాల విషయానికి వద్దాం. సీడెడ్ జిల్లాల్లో salaar సినిమాకు 24 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాల్లో salaar సినిమాకు మొదటి వారం రోజుల్లో 17 కోట్ల 71 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాల్లో salaar సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా మరో 6 కోట్ల 59 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తేనే రాయలసీమ జిల్లాల డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారన్నమాట.
ఇక ఉత్తరాంధ్ర 3 జిల్లాల విషయానికి వద్దాం. ఉత్తరాంధ్రలో salaar సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 17 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే ఉత్తరాంధ్ర జిల్లాల్లో salaar సినిమాకు మొదటి వారం రోజుల్లో 13 కోట్ల 55 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో కూడా salaar సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదన్నమాట. మరో 3 కోట్ల 65 లక్షల రూపాయల కలెక్షన్ వస్తేనే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. ఇక తూర్పుగోదావరి జిల్లా విషయానికి వద్దాం. తూర్పుగోదావరి జిల్లాలో salaar సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 11 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో salaar సినిమాకు మొదటి వారం రోజుల్లో 9 కోట్ల 30 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే salaar సినిమాను కొన్న తూర్పుగోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 1 కోటి 70 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వద్దాం. పశ్చిమ గోదావరి జిల్లాలో salaar సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 8 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో salaar సినిమాకు మొదటి వారం రోజుల్లో 6 కోట్ల 13 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. మరో 2 కోట్ల 7 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే ఈ సినిమాను కొన్న పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారనమాట. ఇక గుంటూరు జిల్లా విషయానికి వద్దాం. గుంటూరు జిల్లాలో salaar సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 10 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే గుంటూరు జిల్లాలో salaar సినిమాకు మొదటి వారం రోజుల్లో 8 కోట్ల 59 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే గుంటూరులో కూడా salaar సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా ఈ సినిమాకు ఇక్కడ 1 కోటి 61 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తేనే గుంటూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ అవుతారు, లాభాల్లోకి వెళ్తారనమాట. ఇక కృష్ణా జిల్లా విషయానికి వద్దాం. కృష్ణా జిల్లాలో salaar సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 8 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే కృష్ణా జిల్లాలో salaar సినిమాకు 6 కోట్ల 63 లక్షల రూపాయల కలెక్షన్లు మొదటి వారం రోజుల్లో వచ్చాయి. అంటే ఇంకా 1 కోటి 37 లక్షల రూపాయల కలెక్షన్లు కృష్ణా జిల్లాలో రావాల్సి ఉందన్నమాట. అప్పుడే ఈ ఏరియాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. ఇక నెల్లూరు జిల్లా విషయానికి వద్దాం. నెల్లూరు జిల్లాలో salaar సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే నెల్లూరు జిల్లాలో salaar సినిమాకు మొదటి వారం రోజుల్లో 4 కోట్ల 22 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరులో కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. నెల్లూరులో ఇంకా 1 కోటి 18 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తేనే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. ఇక ఓవరాల్గా చూసుకుంటే తెలంగాణ మొత్తం మీద ఈ సినిమాకు 62 కోట్ల 71 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కలిపి ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో 65 కోట్ల 83 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలంగాణ కంటే ఏపీలోనే salaar సినిమాకు ఓ 3 కోట్ల రూపాయల కలెక్షన్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట. మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు 144 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొదటి వారం రోజుల్లో ఈ salaar సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్షరాల 128 కోట్ల 54 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. తెలంగాణలో ఈ సినిమా ఆల్రెడీ లాభాల్లోకి వెళ్ళిపోయింది. ఏపీలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే మరో 18 కోట్ల 17 లక్షల రూపాయల కలెక్షన్లు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే salaar సినిమా రాబట్టాల్సి ఉంటుందన్నమాట. ఇది ఏపీలో salaar సినిమా టార్గెట్. ఇక ఇతర రాష్ట్రాల విషయానికి వద్దాం. కర్ణాటకలో salaar సినిమా హక్కులను 30 కోట్ల రూపాయలుగా నిర్ణయించారు అని ఎందుకు అంటున్నాను అంటే salaar సినిమాకు కర్ణాటక సహా తమిళనాడు, కేరళ, హిందీలో కూడా నిర్మాతలే సొంతంగా రిలీజ్ చేసుకున్నారు. ఎంత సొంతంగా రిలీజ్ చేసుకున్నప్పటికీ హీరోకు ఉన్న ఇమేజ్ దృష్ట్యా ఆయా ప్రాంతాల్లో ఎంత రాబట్టాల్సి ఉంటుంది అన్నది నిర్ణయిస్తారు. సో అలా నిర్ణయించిన లెక్కల ప్రకారమే ఇప్పుడు మనం చెప్పుకుందాం. salaar సినిమా కర్ణాటకలో 30 కోట్ల రేంజ్లో కలెక్షన్లను రాబట్టాల్సి ఉంటుంది. అయితే మొదటి వారం రోజుల్లో ఈ సినిమా కర్ణాటకలో 19 కోట్ల 35 లక్షల రూపాయలను కలెక్ట్ చేసింది. అంటే కర్ణాటకలో ఈ సినిమాకు ఇంకా 10 కోట్ల 65 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక తమిళనాడులో salaar సినిమా 12 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లను రాబట్టాల్సి ఉంది. కానీ తమిళనాడులో ఈ సినిమాకు మొదటి వారం రోజులు పూర్తయ్యేసరికి 9 కోట్ల 65 లక్షల రూపాయలను రాబట్టింది. అంటే తమిళనాడులో కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. తమిళనాడులో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 2 కోట్ల 35 లక్షల రూపాయలను రాబట్టాల్సి ఉంటుంది. ఇక కేరళలో salaar సినిమాకు 6 కోట్ల రూపాయలు రావాల్సి ఉండగా ఇదే సినిమాకు 5 కోట్ల 80 లక్షల రూపాయల కలెక్షన్లు కేరళలో మొదటి వారం రోజుల్లో వచ్చాయి. అంటే కేరళలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా కేవలం 20 లక్షల రూపాయలే రావాల్సి ఉంటుంది. ఇక హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి salaar సినిమాకు 78 కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. అయితే ఈ ప్రాంతాల్లో salaar సినిమాకు మొదటి వారం రోజుల్లో 51 కోట్ల 10 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే బాలీవుడ్లో ఈ సినిమా హిట్ కొట్టాలంటే, అంటే కమర్షియల్గా హిట్ కొట్టాలంటే ఇంకా 26 కోట్ల 90 లక్షల రూపాయల కలెక్షన్లు రాబట్టాల్సి ఉంటుందన్నమాట. ఇక ఓవర్సీస్లో salaar సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 75 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొదటి వారం రోజుల్లో 52 కోట్ల 80 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో కూడా salaar సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. ఓవర్సీస్లో ఇంకా 22 కోట్ల 20 లక్షల రూపాయల కలెక్షన్లు salaar సినిమాకు రావాల్సి ఉంటుందన్నమాట. అప్పుడే ఓవర్సీస్ సినిమా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. ఇక ఓవరాల్గా చూసుకుంటే salaar సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 267 కోట్ల 24 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 527 కోట్ల 50 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను salaar సినిమా మొదటి వారం రోజుల్లోనే కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 345 కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 347 కోట్లు వస్తే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవుతుంది. అయితే ఇప్పటిదాకా వచ్చిన 267 కోట్ల 24 లక్షల రూపాయల కలెక్షన్లు తీసేస్తే ఇంకా ఈ సినిమాకు 79 కోట్ల 76 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అప్పుడే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళినట్టు లెక్క. ప్రస్తుతానికైతే ఒక్క నైజాం ఏరియాలోనే మాత్రమే salaar సినిమా లాభాల్లోకి వెళ్ళింది. ఇంకెక్కడా కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. సంక్రాంతి పండుగకు ఇంకా 13 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. అంటే మరో 2 వారాలు అన్నట్టు లెక్క. మరి ఈ 2 వారాల్లో salaar సినిమా లాభాల్లోకి వెళ్తుందా? ఎన్ని ఏరియాల్లో salaar సినిమా లాభాల్లోకి వెళ్తుంది? ఎక్కడెక్కడ ఇంకా నష్టాల్లోనే ఉంటుందన్న వివరాలను మళ్ళీ మరోసారి చెప్పుకుందాం. ఇదండి salaar సినిమా వారం రోజుల కలెక్షన్ల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.